ఇక ప్రాముఖ్యమైన సమయంలోనికి వస్తున్నాం. చివరిగా ఒక పాట సిస్టర్ సుజాత గారు, దయాసాగర్ చర్చ్ మెంబర్ పి సుజాత గారు వచ్చి వారు ఒక ప్రత్యేక గీతాన్ని పాడతారు. ఆ తర్వాత నర్సాపూర్ నుండి, నర్సరావుపేట నుండి వచ్చిన వాళ్ళు అనుకుంటాను బహుశా, ఆర్డినేషన్ కొరకు సిద్ధంగా ఉన్న వాళ్ళు వెంటనే సిద్ధంగా ఉండండి. తర్వాత ఆర్డినేషన్ చేయడం జరుగుతుంది. సిస్టర్ సుజాత గారు, మీరు ఒక ప్రత్యేక గీతాన్ని ఆలపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పిలువబడిన వారు అనేకులు, కానీ వచ్చే వాళ్ళు కొద్దిమంది. అట్లా కొంతమందికి అవకాశం మిస్ అవుతుంటారు, పర్లేదు. 11వ వార్షికోత్సవం కోసం వాళ్ళు సిద్ధపడి ఉంటారు బహుశా. సరే, ఏదేమైనా ఆర్డినేషన్ కొరకు మనం ముందుకు వెళ్దాం. ఎందుకంటే దైవజనుడు మన మధ్యలో ఉన్నారు. మనము మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదా, ఆత్మీయ బిర్యానీ తినిపోవాలి కాబట్టి త్వర త్వరగా ఆర్డినేషన్ కోసం సిద్ధంగా ఉన్న వాళ్ళు ముందుకు రండి. ఎవరున్నారు ఆర్డినేషన్ కొరకు? రండి. దిలీప్ అన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. నేను ఎవరైనా పిలవకపోతే తప్పు నాదిగా భావించి నన్ను క్షమించండి. అంటే నాకు స్వేచ్ఛనిచ్చారు అందరూ పెద్దవాళ్ళని చూసి పిలవమని. అయితే నాకు కొంచెం దృష్టి కనపడట్లేదని ఇప్పుడే అర్థమైంది నాకు. కొంతమందిని దూరంగా ఉన్న వాళ్ళకి గుర్తుపట్టలేకపోతున్నా. మీరు ఒకరేనా? ఆర్డినేషన్ కోసం వచ్చిన బ్రదర్ గారు క్లుప్త సాక్ష్యాన్ని మనకు తెలియచేస్తారు.
ప్రభునందు సమకూడిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ముఖపరిచయం లేకపోయినా అయ్యగారి వాక్యాలు విని నేను ఆత్మీయంగా ఎదిగి బలవంతుడవటానికి దేవుడు కృప చూపించాడు. ప్రత్యేకంగా అయ్యగారికి వందనాలు. నేను చిలకలూరిపేట తండ్రి సన్నిధి పరిచర్లో బాప్తీసం పొంది అక్కడే 6.5 సంవత్సరాలు పరిచారకుడిగా ఎదిగి దేవుని పిలుపు మేరకు, అది ఎలా అంటే ఆగస్టు 2020వ సంవత్సరం ఆగస్టు నెలలో అయ్యగారి ఒక వాక్యం మాట్లాడుతూ ఉంటే ఆ వాక్యంలో నుంచి అయ్యగారిని పరమగీతాలు 4వ అధ్యాయంలో నుంచి నన్ను దేవుడు బయటికి రమ్మని పిలిచాడు, నిన్ను కూడా ఈరోజు పిలుస్తున్నాడు అని చెప్పని ఆ వాక్యం ద్వారా దేవుడు నన్ను దర్శించాడు. అప్పటి నుంచి ఆగస్టు నెల నుంచి డిసెంబర్ వరకు 2020 సంవత్సరంలో 4 నెలలు నేనే జాప్యం చేశాను. నేను రానులే బయటికి, నేను ఉన్నది కూడా మంచి సంఘమే, నాకు చక్కని సంఘం ఇచ్చాడు, నేను కాదు బయటికి రాను అని చెప్పి అనుకున్నాను. కానీ దేవుడు నాతో మాట్లాడి, నువ్వు రావన్న సంగతి నాకు తెలుసు, నేను నిన్ను బయటికి నేనే తీసుకొస్తున్నానని 2021వ సంవత్సరము జనవరి 1వ తారీఖున వేరు పరిచర్యగా ప్రారంభించడానికి దేవుడు కృపనిచ్చాడు. నేను రక్షణ పొంది 2వ సంవత్సరము నుంచి అయ్యగారి వాక్యాలు నేను వింటా ఉన్నాను. అయ్యగారి పుస్తకాలు నేను ఖచ్చితంగా అన్నీ కలిగి ఉండి, సేవకులు చెప్పారు 4 సార్లు పరిశుద్ధ గ్రంథము చదివిన పిమ్మట దైవజనులు రాసిన పుస్తకాలు ఏవైనా చదవండి, అటు వాక్యము చదువుతూ ఉండండి అని చెప్పని ఆ మాటలు తీసుకొని అయ్యగారి ద్వారా రచింపచేసిన ప్రణాళిక గ్రంథాలే కాదు, 21 పుస్తకము ఏవైతే ఉన్నాయో ఈ మధ్య కాలంలో 2 రిలీజ్ చేశారు, అవైతే నేను కలిగిలేను. మిగతా పుస్తకాలన్నీ నేను చదివాను. ప్లస్ అయ్యగారి ప్రతి లైవ్ ప్రోగ్రాం సాధ్యమైనంత వరకు ఉంటాను, లేదంటే ఆ లైవ్ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత స్టోరేజ్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రశాంతంగా విని ప్రతిదీ అయ్యగారి ద్వారా వెలువడే ప్రతి మాట దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, దేవుని వాక్కు ఇది ఖచ్చితం అని చెప్పని దృఢ నిశ్చయతతో కనబడకుండా వెంబడిస్తున్న శిష్యుడను నేను. అయ్యగారికి తెలియదు. నేను ఒక్కసారేమో ఆగస్టు 6వ తారీఖు దేవుని దయగారి ఇంటికాడ ఫంక్షన్ అయితే ఆ రోజు నేను ఆశపడ్డాను, అయ్యగారి చేతుల మీద ప్రేయర్ చేయించుకోవాలి అని చెప్పని. అలాగనే దేవుడు నా కోరిక తీర్చాడు. ఇంకా 2 కోరికలు మిగిలి ఉన్నాయి అన్న అని చెప్పని దేవుని అయ్యగారితో అన్నయ్యతో నేను అన్నాను. ఏంటయ్యా అంటే అయ్యగారి పక్కన ఫోటో దిగాలి, అయ్యగారి చేతుల మీదుగా అభిషేకం అనేది పొందుకోవాలి అని చెప్పని అన్నయ్యతో అన్నప్పుడు సరే మంచిదేనయ్యా అన్నాడు. కానీ దేవుని కృపచేత ఈరోజు ఇలా అవకాశం దేవుడు ఇచ్చాడు. అందును బట్టి దేవుని మహింపరుస్తూ ఉన్నాను. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చాను. చాలా నాళ్ళ తర్వాత దైవజనుడు ముఖాముఖిగా నేను చూశాను. ప్రారంభంలో నేను చూసినప్పుడు ఆయన చేతికి షేక్ హ్యాండ్ ఇస్తే నాకు కళ్ళముట్టి ఇప్పుడు నేను ఎలా అయితే ఉన్నానో అలా ఫీల్ అయిపోయాను. ఎంతగా నల్లగొట్టబడితే దేవుడు పోలికగా ఆ వ్యక్తి మార్చబడగలుగుతాడు. నా మనసులో ఇదే మలుచుకొని ఆ మొహం చూడంగానే నాకు ఏడుపు వచ్చేసింది. అంత దీన తత్వము, అంతగా తగ్గింపు కనపడతాము అసలు ముఖంలోనే నేను కనపడదు. అయ్యగారితో ముఖ పరిచయం కూడా లేదు నాకు. దేవుని కృపను బట్టి దేవుడు నాకు అయ్యగారి సహవాసములు అంటే ముఖ పరిచయం లేకపోయినా నేను అయ్యగారిని వెంబడిస్తున్నాన సంగతి కూడా తెలియదు. ఆ యూట్యూబ్లో నేను ఆశపడ్డ రీతిగా దేవుని కృపచేత వాక్యాలు నాకు ఇప్పటికీ అందిస్తానే ఉన్నాడు దేవుడు. అయ్యగారు రచింపచేసిన పుస్తకాలు చదువుతానే ఉన్నాను. దేవుని కృపచేత అయ్యగారు ఎలా చెప్పాలంటే అది దేవుని కృపే, దేవుని కృపే. దేవుని కృపను బట్టి ఈరోజు ఇలా రావటానికి దేవుడు సహాయం చేసి రహస్య శిష్యులుగా ఈరోజు బాటంగా అందరికీ తెలిసేలాగా దేవుడు కృపనిచ్చాడు. అందును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ సమయాన్ని అయ్యగారికి ఇస్తున్నాను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దయచేసి మోకరించండి ఆయన. ఇదివరకు అభిషిక్తులైనటువంటి దైవ సేవకులు ఉన్నారు, వీరు కూడా వచ్చి ఏకీభవించాల్సిందిగా మనవి. బ్రదర్ Joshua Daniel గారు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్, బ్రదర్ షాలెం రాజ్ గారి సహవాసంలో ఎదుగుచ్చు. పర్వాలేదు, అంత్యోకయలో నూనె చేసా లేదు, అది మనం పెట్టాం, పెద్దలు చేతులు ఉంచారు అంతే. దేవుని దగ్గర నూనె చేసాం, అది చాలు. ఇది పక్కకు జరుపు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. మీ దాసులు పాస్టర్ షాలెం రాజ్, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ స్థాపకులు కాపరి అయినటువంటి మీ దాసులు షాలెం రాజ్ గారి యొక్క సేవలో రక్షింపబడి ఎదుగుచు సేవలో సహకారిగా ఉంటూ ఉన్నటువంటి మీ దీనదాసుడు బ్రదర్ Joshua Daniel కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేమందరము నీ పిల్లలమే.
షాలెం రాజు గారి బిడ్డలైన, ఓఫీర్ గారి ఆత్మీయ బిడ్డలైన అందరము యేసయ్య పిల్లలము. మేమందరము ఒకే తండ్రి, పరమ తండ్రి వాక్య బీజానికి పుట్టాం. ఒకే యేసు రక్తం మా అందరిలో ప్రవహిస్తున్నది. ఒకే పరిశుద్ధాత్మ మాలో నివాసం ఉన్నాడు. ఒకే మహిమ నగరానికి మేము యాత్ర చేస్తున్నాము. నీకు వందనాలు తండ్రి. ప్రభువా, ఈ భూమి మీద పై చూపులకు కనిపించడానికి మేము వేరు వేరు సహవాసాలుగా ఉంటూ ఉన్నాము, కానీ నీ కంటికి మేమందరము క్రీస్తు శరీరమే అయి ఉన్నాం కనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కుమారుడు బ్రదర్ జాషువా డానియల్ని ఆత్మీయ దాహముతో మీరు నింపి ప్రేరేపించి సత్యవాక్యం కొరకు అన్వేషించినట్లు మీరు పురుకొలిపి యూట్యూబ్ ఛానల్ ద్వారా, ప్రభు Ophir మినిస్ట్రీస్ ద్వారా వారి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరకడానికి, వారి సందేహములన్నీ నివృత్తి కావటానికి అవసరమైన ఆదరణ, ప్రోత్సాహము, వెలిగింపు, ప్రత్యక్షతాన్ని వాక్యం ద్వారా వారికి ఎన్నెన్నో రీతులుగా కలగడానికి మీరు కృపనిచ్చినారు. నీకు స్తోత్రం. ఇదంతా మాకు తెలిసి మేము చేసిన కార్యము కాదు నాయన. నాకు తెలీదు, వారికి తెలీదు, మాలో ఎవరికి తెలీదు, కానీ నీకు తెలుసు. నీవు చేసిన ఈ కార్యము కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దైవజనుని యొక్క, అపొస్తలుని యొక్క హస్త నిక్షేపణ పొంది ఘనమైన యేసయ్య సేవ చేయాలని నిదాసుడు జాషువా డానియల్ ప్రేరేపించబడ్డ విధానము కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించండి, అంగీకరించండి, ఆమోదించండి, ప్రభావవంతంగా మహిమకరంగా మీరు జరిగించండి. మరి కొద్ది క్షణాల్లో నీవు పంపిన అపొస్తలుడుగా, రాయబారిగా నేను చేతులుంచబోతున్నాను. నా సహదాసుల చేతులు చాపి ఏకీభవించబోతున్నారు. నీకు స్తోత్రం. అయితే మేము చేతులు ఉంచకముందు, చేతులు చాపకముందు 2 క్షణాల ముందు యేసయ్య పరలోకము నుండి నీ సర్వశక్తి గల బాహువులు రెండు చాపి నీ కుమారుడి మీద ఉంచండి తండ్రి. జాషువా డానియల్ మీద యేసయ్య నీ కరుణాహస్తం ఉంచండి. యెహెజ్కేలు మీదకి నీ కరుణాహస్తం వచ్చినట్లుగా బ్రదర్ జాషువా డానియల్ మీదకి నీ కరుణాహస్తము దిగిరానిమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో నీ కుమారుడు నుదుట నీ పరిశుద్ధ శిలువ రక్తము నీ దైవ రక్తముతో సెలవు గుర్తు వేసి ఈ నీ కుమారుడు జాషువా డానియల్ యొక్క శరీరమందు, ప్రాణములో, ఆత్మయందు, హృదయములో, ఆలోచనల్లో నీ కుమారుడు నీ శిలువ రక్తపు శక్తిని ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రభువా, నీకే వందనాలు, వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామమున నీ కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేసి నీవు పంపిన అపొస్తలునిగా నేను హస్త నిక్షేపణ చేస్తున్నానయ్యా. నీ కుమారుని మీరు అంగీకరించి దీవించి ఆశీర్వదించండి. ఇది మొదలుకొని ప్రభువా, నీ కుమారుణ్ణి హస్త నిక్షేపణ చేసి మీరు ఇచ్చిన అధికారము చొప్పున యేసు ప్రభువా, నీ ఘనమైన సేవ కొరకు ఈ కుమారుణ్ణి జాషువా డానియల్ని మేము ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని సువార్త చెప్పుటకు ఇతనికి అధికారం ఇస్తూ ఉన్నాము. ఆ సువార్తను విని నమ్మిన వారికి, విశ్వసించిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు అనంత శక్తియుత దైవనామమున వాక్యానుసారముగా నీళ్లలో ముంచడము బాప్తిస్మములు ఇవ్వడానికి తనకి అధికారం ఇస్తున్నాం. అట్లు నమ్మి బాప్తిస్మం పొందిన వారికి, ఆత్మ మూలంగా నీటి మూలంగా తిరిగి జన్మించిన వారికి ప్రతి ఆదివారము రొట్టె విరిచి ప్రభురాత్రి భోజన సంస్కారం జరపడానికి ఇతనికి అధికారం ఇస్తున్నాం. ఇంకా రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయడానికి, దయ్యములను వెళ్ళగొట్టడానికి, విడుదల కలిగించడానికి, దయ్యముల చేత పీడించబడిన వారికి, మంత్రశక్తుల చేత బాధించబడిన వారికి విడుదల కలిగించుటకు, స్వస్థత విడుదల ప్రార్థనలు చేయుటకు ఈ కుమారుడు జాషువా డానియల్కు మేము అధికారం ఇస్తున్నాం. ఇది మొదలుకొని కుమారుడి ప్రయాణముల్లో మీరు తోడుగా ఉండండి. ఎక్కడ నిలబడి నోరు తెరిచినా ధారాళముగా నీ వాక్య ప్రవాహము బయటకు వచ్చేటకు సహాయం చేయండి. ఈ కుమారుడి నోట సువార్త ప్రకటించబడినప్పుడల్లా అనేక మంది వచ్చి అయ్యా రక్షణ పొందుటకు మేము ఏం చెయ్యాలి అని అడుగుటకు మీరు కార్యము చేయండి. అలాగడిగి చెప్పబడిన ప్రకారం వారు రక్షణ పొందుటకు సహాయం చేయండి. ఈ కుమారుడు అడుగుపెట్టిన ప్రతి స్థలములో అనేక మంది రక్షింపబడి సత్యస్తంభములుగా అపొస్తలుల పునాది మీద కట్టబడుటకు సహాయం చేయండి. నిరాకడ వరకు కుమారుడికి సేవ కొరకు, తన స్వపోషణ కొరకు అవసరమైన ఆర్థిక సమృద్ధి దయచేయండి. మా ప్రభు ఆహార వస్త్రములు ఇచ్చి పోషించండి. ప్రయాణముల్లో కాపాడండి. మీ దేవదూతల సైన్యం ఎల్లప్పుడూ కాపుదలుగా ఉంచండి. వేవేల ఆత్మలకు ఆత్మీయ తండ్రిగా ఈ కుమారుడు మనుషుల పట్టు జాలరిగా విరివిగా విస్తారముగా సేవలో ఫలించి కడకు సకల పరిశుద్ధులతో ఈ నీ కుమారుడు ఎత్తబడి రెండవ రాకడ సమయంలో ఎత్తబడి నేను న్యాయపీఠం ముందుకు వచ్చి భళా నమ్మకమైన మంచి దాసుడు అని గొప్ప ప్రభ నీ చేత ఈ కుమారుడు పిలిపించుకొని గొప్ప మెప్పును బహుమానం అందుకొనగా ఇక్కడ ఉన్న మేము ఆనాడు నీ కుమారుడి పక్కన నిలిచేవండి. ఇతని సంతోషమందు మేము పాలు పంచుకొని గంతులు వేసి నాట్యమాడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో బ్రదర్ జాషువా డానియల్ యేసయ్యాన్ని ఘనమైన సేవ కొరకు ప్రతిష్ఠించి నియమించి నీకు అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Congratulations నైనా. అందరూ సహకార సూచనగా సీనియర్ సేవకులు కుడి చేతినివ్వండి.
దేవునికి స్తోత్రం. Joshua Daniel గురించి ఒక మాట చెప్పాలి. 2019లో అయ్యగారితో ఒక నైట్ కూటం ఏర్పాటు చేసాం నరసరావుపేటలో. ఫ్లెక్సీలు కట్టడానికి నిచ్చెన లేదు. అయితే కుర్రోడిని ఈ అబ్బాయి భుజాల మీద ఎక్కించుకొని పట్టుకొని అతని చేత ఫ్లెక్సీ కట్టించాడు. నిచ్చెన లేవు అయ్యగారు, పర్లేదన్న నేను మోస్తాను అని చెప్పి ఆ ఫ్లెక్సీలు కట్టారు. అప్పటి నుంచి అయ్యగారిని వెంబడిస్తూ నాతో కలుస్తూ ఉంటాడు. గాడ్ బ్లెస్ you తమ్ముడు. అధ్యక్షులు వారే.
స్తోత్రం ప్రభువా.
గారు
అభిషిక్తుడైన పిమ్మట తొలి కానుక తెచ్చినాడు నీ కుమారుడు. ఈ కానుక మీరు తీసుకొని వాడుకొని దీని ద్వారా నీ కార్యం ముమ్మరంగా, ఉద్ధృతంగా, అద్భుతంగా, విజయవంతంగా, మహిమకరంగా జరిగించుకొని నీ సేవ కొరకు నీ కుమారుడికి ఎన్నడూ డబ్బు కొదవ కాకుండా అవసరానికి మించి పుష్కలంగా ధనం అనుగ్రహించమని యేసునామంలో అడుగుచున్నాం. అమ్మగారా?
Thank you.
చాలా సంతోషం.
సహకరించిన వారికి అందరికీ వందనాలు.
దేవుని దీవెన, తల్లి దీవెన కూడా ఉంది. చాలా సంతోషం.
Joshua Daniel గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమ్మను దీవించండి ప్రభువా. సంపూర్ణ స్వస్థ, బలము, శక్తి, ఆరోగ్యం ఇచ్చి మీ కొరకు గొప్ప సాక్షిగా వాడుకోండి యేసునామంలో.
అపోస్తలుల బోధలో మీరు ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత తండ్రి సన్నిధి పాస్టర్ గారు చాలామంది గారికి కూడా ఇక్కడ లేకపోయినా వారి ప్రొడక్ట్గా మీకు వారికి కూడా మేము వందనాలు తెలియజేస్తున్నాం. ఏసైని ఎవరు ప్రేమిస్తే వాళ్ళకందరికీ
చాలా సంతోషం.
పరిచర్య చేయాలని నాకెంతో ఆసక్తి. అయ్యగారిని ప్రేమించడానికి కూడా కారణం ఏంటంటే వారు యేసయ్య యొక్క గొప్పతనాన్ని, అనాది కాలంలో చేసిన అద్భుతాలని తెలియజేస్తుంటే మేము ఎంతో సంతోషిస్తాం. అమ్మగారు బతిలాడారు కాబట్టి అమ్మగారు ఒక పల్లవి మాత్రమే పాడతారు, దయచేసి అయ్యగారి యొక్క గ్రేస్తో ఒక చరణం కూడా.
హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి హో స్తుతి హో స్తుతి హో స్తుతి హో. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి హో స్తుతి హో స్తుతి హో స్తుతి హో. जाना है हम सबको सियोन की ओर, जाना है हम सबको सिय्योन की ओर, वहाँ है हमारे पिता, रहना हम सबको, रहना हम सबको। హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి హో, స్తుతి హో. करुणा का सागर है हो, इंसान बनकर आया है। करुणा का सागर है हो, इंसान बनकर आया है। बुलाता है सबको, जाना है उसी की ओर, जाना है उसी की ओर। హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో. जन्म जन्म अंधेरे में थे, उसने बनाया बनाया अपना पूरा करो गोरा गोरा को उजल देने वो, उजल देने वो। హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో, స్తుతి హో. హల్లెలూయా.
వందనాలమ్మ. అమ్మగారు చాలా ఎంత ఆసక్తితో కష్టపడి పైకి వచ్చి పాట పాడింది. నిజంగా వారికి ఉన్నటువంటి ఆసక్తిని బట్టి దేవునికి మనం అందరం ఒకసారి వందనాలు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.